Welcome to Teerpu nine T V news. Dichpalli railway station ముందు ట్రాఫిక్ నియంత్రణకు సహాయక చర్యలు, చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవు. డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్. తీర్పు నైన్ టీవీ న్యూస్ రిపోర్టర్ మర్రి వెంకటేశ్వర్. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలోని రైల్వే స్టేషన్ ముందర తీవ్ర ట్రాఫిక్ అంతరాయం ఉండడం వల్ల డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్ ప్రత్యేక చొరవ తీసుకొని రైల్వే స్టేషన్ పరిసరాలను పిచ్చి మొక్కలను తదితర వ్యర్థ పదార్థాలను తొలగించి శుభ్రపరిచి కొత్తగా ఆర్టీసీ రిక్వెస్ట్ స్టాప్ ను ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రమాదాలు జరగకుండా మరియు ఇతర ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఆర్టీసీ బస్సులు కొత్తగా ఏర్పాటు చేసిన రిక్వెస్ట్ బస్ స్టాప్ దగ్గరలోనే ఆపాలని డ్రైవర్లకు సూచించడం జరిగింది. ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ఆటో డ్రైవర్లు, బస్సు డ్రైవర్లు సహకరించాలని ఎస్ఐ కోరారు. అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులు అక్రమంగా వేసుకున్న వ్యాపార షెడ్లను తొలగించాలని, లేని ఎడల కఠిన చర్యలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ షరీఫ్ తో పాటు కానిస్టేబుల్ వినోద్, రాజేందర్, దశరథ్, ఆటో డ్రైవర్ల తదితరులు పాల్గొన్నారు.